పర్లేదా?
Happy anniversary my dear. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Parshuram Nagam vlogs.
Right, వెళ్ళిపో.
నీళ్ళు చీర కట్టినవు, నీలాల పేరు లేసినావు. నీళ్ళు చీర కట్టినవు, నీలాల పేరు లేసినావు. నీసంటి వారల్ల కళ్ళనో ఓ మామి నీక. నీసంటి వారల్ల కళ్ళనో ఓ మామి నీక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక.
వర్షం కొడుతుంది. WEDDING ANNIVERSARY రోజు మేఘాలు మాకు అక్షింతలు పంపిస్తుంది. సో హాయ్ ఫ్రెండ్స్, మా WEDDING ANNIVERSARY మేము ట్యాంక్ బండ్కి కేక్ కోద్దామని వెళ్తున్నాం. బట్ చూసారుగా మామూలుగా వర్షం పడట్లేదు, ఫుల్ వర్షం. సో ఐదు గంటలకు వెళ్దాం అనుకుంటే వెళ్ళలేదు. సో ఈ టైంలో రెడీ అయిపోయేసరికి ఈ టైం అయిపోయింది. ఇక్కడ చాలా హైట్ మీద ఉంటాం. ఇక్కడ స్టీల్ ఫ్లైఓవర్, ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్ మీది. సో ఇక్కడికి వెళ్ళే లోపే వర్షం కొడుతుంది. చూద్దాం, ఇది ఒక అడ్వెంచర్ లాగా. So madam, how you feel? మంచిగా ఉందా? ఏంది ఈ వానలో? కానీ భలే ఉండదు తెలుసా. ఇంత అసలు నట్ట నడిమి ఎండాకాలం ఇది. ఆ, ఎప్పుడైనా ప్రతి సంవత్సరం చాలా ఎండకి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏదో నడి వానకాలంలో చేసినట్టుగా చలి, ఫుల్ చలిగా ఉంది. కానీ మామూలుగా లేదు. సో చాలా వర్షం పడుతుంది. ఇది బిర్లా టెంపుల్ పక్కనే సెక్రటరేట్. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఆ విజువల్స్ పడ్డది. ఎక్కడో తలదాచుకున్నాం. చెప్పండి మేడం, ఏమైంది?
వర్షం పడుతుంది.
ఐదు గంటలకు రమ్మంటే ఇక మీరు చేసే ఘనకార్యానికి. సూపర్. స్టెబిలైజర్ ఉంటుంది ఇలానే.
దాంట్లోనేనా?
హాయ్ ఫ్రెండ్స్, సో మా WEDDING ANNIVERSARY celebration కోసం వచ్చాము. అసలు మామూలుగా వానలేదు ఇప్పుడు చూడండి. సో ఈ వానలైనా ఫినిష్ చేద్దాం. ఎప్పుడు వర్షం ఉండదు కదా, అసలు మే నెలలో వాన ఎప్పుడు ఉండదు. అలాంటిది దిస్ ఒక డిఫరెంట్ ఫీలింగ్. వర్షం చూడగానే ఇక సరే ఇండోర్ ఎందుకు, అవుట్డోర్ వెళ్తే బాగుంటది కదా, ఎందుకంటే సమ్మర్ లో వర్షం ఇది ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది, ఒక మంచి మెమరీ ఉంటుంది అని చెప్పేసి అవుట్డోర్ వచ్చినాం. నిజంగా ఇక్కడ తెలంగాణ సెక్రటరియట్ ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ సరే కేక్ కట్ చేయాలి, బట్ అందరూ వెళ్ళిపోతున్నారు. ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటారో చూద్దాం. వీడియో తీసే వాళ్ళు దొరికితే నిజంగా లక్కీ. టకా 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 ఎందుకు చాలా వర్షం పడుతుంది. వీడియో తీసే వాళ్ళు ఉంటే మాత్రం నిజంగా లక్కీ. ఒకసారి ట్రై చేద్దాం రండి. Thank you madam.
మేము ప్రోగ్రామ్ చలి పెడుతుంది, చలి పెడుతుంది.
చెప్పండి, ఎక్కడికొచ్చారు? పెడుతుందా? చెప్పండి, ఎక్కడికొచ్చారు, దేనికోసం, ఏ సెలబ్రేషన్స్,
Celebration, anniversary celebration.
ఏ యానివర్సరీ, దేని Wedding యానివర్సరా లేకుంటే కంపెనీ, మీరు కంపెనీ యానివర్సరా, ఏంటిది Wedding యానివర్సరా?
Question answer. Wedding anniversary.
So ఎన్నోది ఇది చెప్పొచ్చా? చెప్పొచ్చా? హాయ్ ఫ్రెండ్స్, సో వచ్చినాం ఇక్కడికి, ఏది తెలంగాణ సెక్రటరియట్. సో ఇండోర్ జరుపుదాం అనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళంగానే అక్కడికి ఏది పిస్తా హౌస్ అక్కడికి వెళ్దాం, అక్కడ ప్రీ మనతో అరేంజ్ చేసి ఉంటాయి. సో అక్కడికి వెళ్ళంగానే ఇంకా వర్షం షురూ అయిపోయింది. సో గింత గమ్మత్తులో అంటే గింత గమ్మత్తులో ఇండోర్ ఏ చేసుకుంటాం. యాక్చువల్గా మా ప్రతి సంవత్సరం మా WEDDING ANNIVERSARY రోజు చాలా ఎండలు కొడుతుంటాయి, చాలా అంటే చాలా ఎండలు ఉంటాయి. సో ఈసారి అసలు డిఫరెంట్ ఉంది. మే ట్వంటీ సెవెన్ అంటే ఇంత వానలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ వానల్లో ఇంకా అవుట్డోర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ట్యాంక్ బండ్కి వచ్చాము. సో ఇంకా అక్కడ ఇంకా చాలా వర్షం అటు ఇటు ఉండే. సో అలా అలా తిరుగుతూ ట్యాంక్ బండ్ నుంచి ఇంకా ఇక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కేసి ఇలా ఇక్కడికి రాగానే కొంచెం వాన అడిట్గా అయింది. సో ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం చూస్తున్నాం. బట్ ఎవరైనా ఉన్నారా? కొందరు ఉన్నారు. ఎవరైనా వీడియో తీస్తే మాత్రం లక్కీ, ఒకసారి అడుగుదాం. రైట్. సో మా WEDDING ANNIVERSARY ఎప్పుడు చూసామా? సో ఇద్దరే ఉన్నాం. పిల్లలు యాక్చువల్లీ ఇంటి దగ్గర ఉన్నారు పిల్లలు. సో నాకు తెలిసి పిల్లలే కూడా ఫస్ట్ టైం అనుకుంటా కదా. సో వాళ్ళు పొద్దు నుంచి అడుగుతున్నారు, అసలు మొన్నటి నుంచి అడుగుతున్నారు. కానీ ఇక సమ్మర్ అసలు కొంచెం సమ్మర్ ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది కదా. ఇక మళ్ళీ వాళ్ళ స్కూల్ స్టార్ట్ అయినాయంటే ఇంకా ఎప్పుడు ఇదే హడావిడి ఉంటుంది అని చెప్పేసి ఇంటికి దగ్గర ఉన్నారు వాళ్ళు. బట్ పిల్లలు లేకుండా మొట్టమొదటిసారిగా చేసుకుంటున్నాం. సో వీడియో ఆపేసి ఫోటోలు ఏమైంది మనేనా వచ్చాం కదా, అందుకనే రెండు మూడు పెట్టాను.
ఇక మొత్తానికి వచ్చింది. అసలు వర్షం కొట్టింది, జరుగుతుందా లేదా అనుకున్నా కానీ మొత్తానికి అయితే గ్యాప్ వచ్చింది. సో సెలబ్రేషన్ హ్యాపీ వద్దు, వద్దు, అయిపోయింది.
ప్రేమ ఓన్ కొట్టమని కాదు.
పడుకో, నీకు మాట్లాడు.
ఆ, పర్లేదా?
ఇది అయిపోయింది. ఇంకేం ఎంతసేపు పడుతుంది? కాకర వస్తుందా? చాలా పెద్దగా వస్తుంది. ఓకే సరే, స్టార్ట్ చేద్దామా?
ఆ.
రైట్, పట్టుకో, తీసుకో, నువ్వు తీసుకో. Ready. Happy anniversary my dear. Thank you, thank you for your wishes. Morning నుంచి ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ అందరి నుంచి చాలా విషెస్ వస్తున్నాయి. నిజంగా చాలా చాలా thank you. మీ ఆశీర్వాదం ఇలానే ఉంటే మరిన్ని WEDDING ANNIVERSARY జరుపుకుంటాం. Thank you అండి. దీవించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. Thank thank you. అరే
నీళ్ళు చీర కట్టినవు నీలాల పేరు లేసినావు. నీలు చీర కట్టినావు నీలాల పేరు లేసినావు. నీసంటి వారల్ల కళ్ళనో ఓ మామి నీక. నీసంటి వారల్ల కళ్ళనో మౌనిక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మౌనిక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక. నీళ్ళు చీర కట్టినవు నీలాల పేరు లేసినావు. నీలు చీర కట్టినావు నీలాల పేరు లేసినావు. నీసంటి వారల్ల కళ్ళనో ఓ మామి నీక. నీసంటి వారల్ల కళ్ళనో మౌనిక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక. నువ్వే మీరు మంచిగున్నారో మౌనిక. నువ్వే మీరు మంచిగున్నారో ఓ మామి నీక.
సో మొత్తానికైతే ఇలా గడిచిపోయిందండి. మంచి కేక్ కట్ చేసిన తర్వాత కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. చాలా బాగుంది అక్కడ వెదర్ కూడా అసలు ఎక్సలెంట్ ఉంది. సో అదే ఇంకా వర్షంలో పడుతూ కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకొని ఇంకా మెల్ల ఇంకా మెల్లగా ఇంటికి చెక్కేసాం. ఇదే అయిపోయిందా మేడం? వెళ్ళండి ఇక, ఇవ్వండి, స్టార్ట్ చేసి వెళ్ళు. మీ ఆశీర్వాదం ఇలానే ఉంటే మరిన్ని WEDDING ANNIVERSARY జరుపుకుంటాం. Thank you అండి. దీవించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.